ఫ్రెండ్స్, నేను కోసే సొప్పు వచ్చేసి Reddipalem seed. Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. మీ పాడి పంట రైతు. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే షెడ్ నిర్మాణం ఎలా అంటే తక్కువ ఖర్చులో ఎక్కువ మొత్తంలో కట్టేసుకోవడం ఎలానో, ఎవరిదో ఎందుకు మేమే ఎలా చేసామో చెప్తా వీడియోలో. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బాగా లైక్ చేస్తుర్రు, బాగా షేర్ చేస్తుర్రు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. కామెంట్స్ కూడా పెడుతుర్రు, ఓకేనా? వాటికి రిప్లై కూడా ఇస్తున్నా. వచ్చేసి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ అసలు బర్రెలని తీసుకునే వాళ్ళు ఫస్ట్ ఒక సంవత్సరం పాటు షెడ్ వేయకపోవడమే బెటర్ నాకు తెలిసి, మా ఉద్దేశం. ఎందుకని అంటారా, ఫస్ట్ అవి మనకి వాటిలో ఎట్లా గ్రిప్పు దొరికేంత వరకు ఫస్ట్ ఏ చెట్ల కింద కానీ ఎక్కడ కట్టేసుకున్నా బెటరే. ఎందుకనంటే ఒక సంవత్సరం పాటు చూసినాం అనుకోండి, మనకు కూడా వీటి మీద ఈ ఫీల్డ్లో ఉండగలుగుతామా ఉండలేమా, ఈ వర్క్ చేస్తామా చేయమా అనే మైండ్ థాట్ కూడా వస్తుంది మనకి, దాంట్లో గ్రిప్ అనేది కూడా దొరుకుతుంది. అందుకోసం ఫస్ట్ ఒక సంవత్సరం పాటు మాత్రం మాకు తెలిసి, మీకు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, చెప్తా అది కూడా. మాకు తెలిసి మాత్రం ఫస్ట్ ఒక చెట్ల నీడ కింద అక్కడిక్కడ కొంచెం కొంచెం కట్టేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ 1-2 ఫస్ట్ స్టార్ట్. తర్వాత 1 ఇయర్ దాటిన తర్వాత మనకు దాంట్లో అన్నీ గ్రిప్పు, వాటి ఫుడ్ ఎట్లా, ఏ టైంకి ఎట్లా, ఏ టైంకి ఎట్లా అన్నీ కరెక్ట్గా చూసుకుంటూ మనం మన టైము అవైలబుల్ చేసుకుంటూ ఒక టైం టేబుల్ నిర్ణయించుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం ఆ ఫీల్డ్లో వెళ్ళగలుగుతామనే నమ్మకం మనకు వచ్చిన తర్వాత షెడ్ నిర్మాణం చేసుకున్నాం అనుకోండి, చాలా బెటర్గా ఉంటుంది. వచ్చేసి ఇంకా ఇక మా ఉద్దేశం అయితే అట్లుంది. అదైతే ఎందుకంటే మేము చేసిన లాగా మీకైతే చెప్తున్నాం. ఫస్ట్ మేమైతే స్టార్టింగ్ స్టార్టింగే షెడ్ అయితే వేయలేదు, మాకు షెడ్ లేదు ఏం. చెట్ల కింద ఒక 10 సంవత్సరాలు సుక్కలు చూసినాం. వర్షాకాలం వచ్చిందంటే ఇక అది అసలు అటువంటి కష్టం అయితే అసలు రావద్దు. అంత కష్టం, ఎంత కష్టపడ్డామో అంత ఒక్కొక్కటి మెచ్యూర్ చేసుకొని అయితే ఈ స్టేజ్కి అయితే ఇక్కడి వరకు అయితే రాగలిగినాం. ఓకేనా? ఇప్పుడు ఇక వచ్చేసి షెడ్డు నిర్మాణం ఇక తక్కువ ఖర్చులో ఎట్లా చేసుకోవచ్చో షెడ్ వేసుకునే వాళ్ళకైతే చెప్తా. ఓకేనా? ఫస్ట్ ఇదండి మన దొడ్డి హోమ్, మన బఫెల్లో హోమ్ వచ్చేసి ఇక్కడ ఉన్నారు మా పాడి రైతు.
తనే ప్లానింగ్ మొత్తం, ప్లానింగ్ మేస్త్రి అన్నీ మేమే సొంతంగా మేమే వర్క్ చేసుకుంటూ మేమే వేసేసుకున్నాం. ఒక మేస్త్రి పెట్టుకొని అయితే మొత్తం కైకిలి కూలి అయితే ఏం పెట్టుకోకుండా మేమే చేసుకున్నాం. ఓన్లీ ఒక మేస్త్రి ఖర్చు చేసుకొని చేసుకున్నాం. <laughs> రేకులు అవి ఇవి చెప్తాడు తనైతే. చెప్పండి, చెప్పరి నరేష్ గారు, ఎట్లా స్టార్ట్ చేసిర్రు మీ ఈ షెడ్ నిర్మాణం అయితే ఎట్లా చేసిర్రు, ఎవరి గ్రిప్ తోటి? Come on, stand up.
నిలబడతా, కూర్చుంటే చెప్పరాదా?
అక్కడికి వచ్చి మనకి కొలతలు దేనికి ఎంత గ్యాప్ ఉంటే బాగుంటుంది అనేది ఒకటి చెప్తే వాళ్ళకు కూడా అవగాహన అనేది వస్తుంది కదా.
ఫస్ట్ ఇది చూపెట్టు, చెట్టు కింద.
ఇది తర్వాత దా.
చెట్టు కింద చూపెట్టు.
చెట్టు కింద ఏముంది, ఇది మన ఓన్గా నేనే.
ఇది ఓన్గా తక్కువ ఖర్చులో ఇది.
ఇది బయట ఎందుకంటే లోపల రేకుల కింద వేస్తే బాగా మొత్తం గాలి తలగదు కదా, అవి మూత్రం పోసినా పెండ వేసినా వర్షాకాలం వస్తే ఆరదని మేమైతే ఈ చెట్టు కింద ఈ ప్లాన్ చేసినామండి. చూడండి, ఇటు సైడు 4, అటు సైడు 4. ఇందులో ఫుడ్, ఇందులో వాటరు. చూడండి ట్యాప్స్ పెట్టేసినాం. ఇందులో నీళ్ళు, ఇందులో మేత, గడ్డి ఏది వేసినా కానీ ఖరాబ్ కాదు, వేస్ట్ కాదు. ఇక్కడ నీళ్ళనే వేసేసుకొని తింటాయి. ఆడొక కట్ట ఆడొక కట్ట వేసేస్తాం అన్నట్టు. ఇటు సైడు అక్కడ బాయికాడికి వెళ్ళినాయి, నైట్ వస్తాయి అవి. ఇగో ఇవైతే ఇక్కడనే ఉంటాయి. చూడండి, ఫుడ్ వేసి నీళ్ళు పెట్టేసి అయితే గడ్డేసినాం. రిలాక్స్ అవుతున్నాయి, పడుకునేటి పడుకున్నాయి, రిలాక్స్ అయ్యి రిలాక్స్ అవుతున్నాయి. మా బుల్ మేము రాగానే గడ్డి కోసుకొని రాగానే బుల్ అయితే లేచి నిలిపించింది చూసిర్రా. అయ్యో ఇదండి, ఇటు సైడు అటు సైడ్ అయితే ఇవి. దీనికి ఏమన్నా డిస్టెన్సా? ఎంత డిస్టెన్స్ ఒక బర్రెకు బర్రెకు ఎంత డిస్టెన్స్ ఉండాలి?
12 ఫీట్లు,
12 ఫీట్లు అంట బర్రెకు బర్రెకు డిస్టెన్స్ వచ్చేసి. ఇగో ఇంత ఇవైతే ఇగో లావు ఇట్లాంటివి పెట్టేసినామండి మేమైతే.
4 గజాలు.
వీటికి బర్లం కట్టేసుకోవాలి. ఇక దుడ్డలకైతే మధ్యలో చిన్న ఇగి సైకిల్ కొంచెం అడిది
చూపెట్టు.
ఇంకో ఇది చూపిస్తాడు కదా, సైకిల్ ఉంది. అయ్యో ఇక్కడ చూడండి, ఇక్కడనైతే బర్రె. నెక్స్ట్ దీని పక్కన మనం పాలు చీకిన తర్వాత కట్టేసుకోవడానికి దుడ్డెకు మధ్యలో 2 దుడ్డలకి. అయ్యో ఇటు సైడ్ బర్రె అటు సైడ్ బర్రె, మధ్యలో 2 దుడ్డలకైతే ఇట్లా ప్లాన్ చేసినాం. కానీ హైట్ అయితే గిది మాది హైట్ తక్కువైంది. బర్రె అటు సైడ్ కట్టేసినాయి ఇటు సైడ్ కట్టేసినాయి, పైనకి ఎక్కుకుంటున్నాయి, కొమ్ములు తలిగించుకుంటున్నాయి. ఇదైతే కొంచెం హైట్ లేపేసినామంటే ఈక్వల్గా బరాబర్ సరిపోతుంది. ఇది ఇక్కడికి వచ్చేసి హౌజులు. నెక్స్ట్ ఇక షెడ్ పా, దానికి పోల్కు పోల్కు
ఇన్నే ఉండు, ఇన్ని ఉంటేనే షెడ్ కనబడుతుంది.
కనిపిస్తుందంట. అక్కడికి వెళ్ళు, అక్కడికి వా, గడికి వా.
ఇంకేంది ఉండు, ఇంకేంది.
పోలుకు పోలుకు మధ్య
30 ఫీట్ల వెడల్పు ఇది.
మొత్తమా షెడ్ ఇది మొత్తమా అక్కడ నుండి ఇక్కడి వరకు,
ఆ పోల్ నుంచి ఈ పోల్కి
చివరి ఇక్కడ పోల్ నుండి అక్కడ పోల్ వరకు 30 ఫీట్ల
4 4 3 30 ఫీట్లే.
ఈక్వల్ స్క్వేర్ ఆకారంలో డబ్బా ఆకారంలోనైతే చతురస్రం లాగా స్క్వేర్లో వేసేసినాం మేమైతే దీన్ని. ఇంకొక స్టెప్ ఉంది అటు సైడ్ వేసేది ఖాళీ ప్లేసు, ఆ స్టెప్లో ఇంకా తర్వాత వేస్తాం. ఇప్పుడైతే ఇక ప్రజెంట్ అయితే ఇది చతురస్రం ఆకారంలోనైతే వేసేసినాం. లోపల ఏంటి అని అంటే ఇది దీనికి వీటి రెండింటికి ఎంత దూరం,
అది 10 ఫీట్లు.
ఇగో దీనికి ఈ ఫీట్కి మొత్తం 10. మొత్తం ఈ పెద్ద పెద్ద పిల్లర్లు మొత్తం ఎన్ని పెద్ద పోళ్ళు
అటు 10 అటు 10, మధ్యలో 12 ఫీట్లు. మధ్యలో వచ్చేసి 12 ఫీట్లు.
మధ్యలో వచ్చేసి 12 ఫీట్లు. ఇగో
ఇంకా గాలి వెలుతురు ఎక్కువ రావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకున్నా సరిపోద్ది. కాకపోతే మనం పోయించుకోవాలి, మన స్వతహాగా సలాక చేయించుకొచ్చి పోయించుకుంటే బెటరు.
పోళ్ళు, ఈ పోళ్ళు స్ట్రాంగ్. ఇగో ఇవి పెద్ద పోళ్ళు
హైట్ ఎక్కువ అయింది అనుకోండి, ఘాటు ఎక్కువ వస్తాయి కాబట్టి రేకులు ఇట్లా లేవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
అందుకనే మధ్యలో 12 ఫీట్లు, అటకడకు ఇటుకడకు వచ్చేసి 10 ఫీట్లు. అట్లా గాలి వెలుతురు ఎక్కువ వచ్చే విధంగా వేసుకోవాలి.
గుర్తుపెట్టుకోండి.
ఎంత హైట్ ఉంటే అంత బెటరు.
మా టోటల్ మొత్తం ఇదైతే ఎటు ఎంత ఫీట్లు, 30, ఎటు 30 ఫీట్లు.
30
ఈ మధ్యన పోల్కి పోల్కి మధ్యన 10 ఫీట్లు గుర్తుపెట్టుకోండి. ఇది పోల్కు ఆ పోల్కు మధ్యలో 10 ఫీట్లు. మొత్తం టోటల్ ఎన్ని పెద్ద పోళ్ళు ఉన్నాయి చెప్పు? 1 2
మధ్యలో 3 పెద్దవి, 12 ఫీట్లే మధ్యలో హైట్ 12 ఫీట్లే, ఆ చివరకు ఈ చివరకు 10 ఫీట్లే. ఇందులో వచ్చేసి 3 3 ఇటు 3 అటు 3 6 పడతాయి. అట్లా సెట్ చేసుకోగలుగుతాం.
6
కాకపోతే మేము ఏంటంటే ఇందులో దుడ్డలకు
జాలేసేసినాం చుట్టూ.
చిన్న దుడ్డలు పుడతాయి కదా, ఈ దుడ్డలకు వచ్చేసి
ఇది చిన్న దుడ్డలు వచ్చినప్పుడు ఈ గేట్ వేస్తే ఇట్లా పెట్టేసి మధ్యలో కూడా మళ్ళీ ఆఫ్ చేసేసినాం అన్నట్టు. అటు వచ్చినప్పుడు మాకైతే ఇక్కడ ఇందులో గొర్రెలను పెంచుకోవాలనుకున్నాం, కానీ అప్పుడు ఉండే ఫస్ట్ స్టార్టింగ్లో, ఇప్పుడు కోసేసుకున్నాం లేవు. అందుకోసం బెడ్ ఖాళీ బెడ్ ఉంటే ఇందులో పడేసినాం. ఇది అటక ఇట్లా సెట్ చేసినాం అటకలాగానైతే చూడండి. ఇదైతే చిన్న దుడ్డలు పుట్టినప్పుడు అయితే, ఇప్పుడు చిన్న దుడ్డలు ఏం లేవు కాబట్టి ఇప్పుడు స్టోరేజ్ రూమ్ అయింది. ఒక్క కోడి ఉంది, ఆ కోడికి సైకిళ్ళు ఇవైతే ఇట్లా వేసుకున్నాం. మీరు కూడా తక్కువ ఖర్చులో, ఎందుకనంటే ఇట్లా గోడలు పెట్టితే ఏంటి అంటే గోడలు పెడితే గాలి లోపలికి రాదు. ఒకవేళ గాలి వచ్చింది అనుకోండి, మనం డోర్లు తీసి ఉంటే ఒక్కసారి రేకులను లేపే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి గాలి ఇట్లా రావాలి, వెళ్ళిపోవాలి. తక్కువ ఖర్చు. మనకి ఎంత అయింది అమౌంట్ చెప్పేసి
మనకు మొరం టోటల్లీ మొరం కంచెలు చూసుకుంటే మాకు
హైట్ లేపినాం దీన్ని, చాలా లోపలికి ఉండే ఒక 20 ట్రిప్పుల మొరం పట్టింది దీని అడుగైతే. మొత్తం వచ్చేసి 75 మొరం నుండి పోలు
75 ఏమో అయినాయి అప్పుడు మనకు. మొత్తం మొరం కాంచి, మొరము, ఈ జాలి, గేట్లు, రేకులు, పైపులు అన్నీ టోటల్లీ.
టోటల్ చూడండి, అన్నీ కొత్త వేసేసినాం. కూలింగ్ పైపులే బ్లూ కలర్ మొత్తం టోటల్ వచ్చేసి 75,000లో మాకైతే షెడ్ నిర్మాణం అయితే జరిగింది. తక్కువ ఖర్చులో ఎక్కువ మొత్తంగా కట్టేసుకోగలుగుతున్నాం. వర్షం వచ్చినప్పుడు దీని కింద కట్టేసుకొని పిండేసుకోగలుగుతున్నాం. వర్షం రాని సమయంలో మాత్రం అక్కడ ఉంటుంది. ఇక చూడండి, కొత్తగా వేసే వాళ్ళకైతే చాలా బెటర్, ఇట్లనే వేసుకోండి.
75లో కొత్తగా వేసే వాళ్ళు
ఎందుకని అంటారా, మీరు గోడలు పెట్టి అదంతా వృధా. ఎందుకనంటే ఏ గాలి వచ్చినా ఏది వచ్చినా రేకులను లేపే అవకాశం ఉంటుంది. గాలి మాత్రం మనకి ఆటోమేటిక్గా కుల్లాగా వెళ్ళిపోవాలి.
పూర్తి పడదు.
బర్ల అయినా ఏదైనా దోమకైనా ఈగకైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఇట్లా ప్లాన్ చేసుకోండి, చేసుకునే వాళ్ళైతే కంపల్సరీ. చూడండి ఇట్లా. ఇంకా వచ్చేసి పోలు మధ్యలో అయితే వీటికి జాలేసిన వాటికేమో ఇవి చిన్న పోలు చూడండి, చిన్నవి ఇవి చిన్న పోలు దొరుకుతాయి. ఇగో ఇంతే హైట్ చూసిర్రా. ఈ లోపల డిజైన్ చేసి లోపలనే బెడ్ వాటికి ఓన్లీ చిన్న దుడ్డల మటుకైతే ఇట్లా వేసేసినాం. ఇవి వచ్చేసి చిన్నవి, మధ్యలో ఇట్లా జాలి మధ్యలో కట్టేసి అయితే ఈ జాలికి ఎంత అయినాయి ఇవి చొప్పున కిలోల చొప్పున ఈ జాలి
ఏది అది
4000కు ఏమో వచ్చింది కదా, బెండ తీసుకొచ్చినాం.
బెండ తీసుకొచ్చింది.
ఇగో ఇది కూడా జాలి మొత్తం ఇట్లా వేసేసి బొంగులకి వేసేసి ఇట్లా వేసేసినాం గేటు లాగా. లాక్ మనం ఎటు దుడ్డలను తీసుకొని వెళ్ళినా కానీ మొత్తం లాక్ వేసుకొని పోవచ్చు. కుక్కలకు కానీ బయట ఇంకా అడవిలో ఉండే వాటికైతే బాగా నక్కలు తోడేళ్ళు అట్లాంటివి కూడా చిన్న దుడ్డలు ఉన్నప్పుడైతే చాలా జాగ్రత్తగా ఉండాలి కదా. ఇట్లనైతే మేమైతే ఇది డిజైన్ చేసినాం. ఇట్లా ఒకసారి మొత్తం ఇంకా దొడ్డి టూర్ లాగా చేసేసి అయితే బఫెల్లో హోమ్ టూర్ చేసేసి పెట్టేస్తా, అప్పుడు ఇంకా క్లియర్గా చూపిస్తా. ఇప్పుడైతే తక్కువ ఖర్చులో ఎక్కువ మొత్తంలో కట్టేసుకోవడం ఎలానో అర్థమైంది కదా. మాకైతే 75,000 ఖర్చులో అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. 2 years back అంతే. 2 yearsకి ఇప్పటికీ కొంచెం ఏమన్నా ఈ సామాన్లకి కొంచెం ఎక్కువ రేటు పెరిగి ఉండొచ్చు, అదైతే కన్ఫర్మ్. ఓకేనా? చివరి వరకు చూసినందుకైతే చాలా thanks అందరికీ. ఓకేనా? మళ్ళీ మరొక వీడియోతోనైతే మళ్ళీ మీ ముందుకు వస్తా. తెలియని విషయాల గురించి తెలుసుకోవడానికైతే కామెంట్స్ చేస్తున్నారు, దానికైతే రిప్లై ఇస్తున్నా, అదైతే నాకు చాలా సంతోషం. ఓకేనా? ఈ ఫీల్డ్లోకి దిగే వాళ్ళైతే ఇట్లా సెట్ చేసుకోండి.
ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ హెల్తీ ఫుడ్ తినడానికైతే చాలా ట్రై చేయాలి అని అంటే ఇలాంటి పాడి రైతులను ఎంకరేజ్ చేయాలి. చేస్తే మనకైతే మంచి హెల్తీ ఫుడ్ వస్తుంది, హెల్తీగా ఉంటాం అందరం. మెయిన్ మనకి ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు కాబట్టి ఆరోగ్యం ఫస్ట్ ఇంపార్టెంట్ మెయిన్. ఆ ఆరోగ్యాన్ని మించిన సంపాదన ఇంకేం లేదు. అందుకోసం ఆరోగ్యకరమైన ఫుడ్ తినాలి అంటే మనం సేంద్రియ పంటలను పండియాలి. మనం న్యాచురల్గా పాలని ఎలాంటి కెమికల్స్ కలపకుండా మంచిగా మనం ప్యూర్ పాలను తాగుకుంటూ మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఓకేనా? Until then, bye bye, keep smiling. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్ చెప్పేసేయండి సార్. లంచ్ టైం అయింది, లంచ్ చేస్తాం, ఆకలి అవుతుంది, సొప్ప కోసుకొచ్చినాం ఇప్పుడే, అందుకే బాయ్.